అమ్మా.
కట్ చేశారు ఎందుకండి?
మీది కట్ అయింది. ఏ ఊరమ్మా మీరు?
మాది ఖమ్మంలేండి.
ఖమ్మం, రాములూరు గుమ్మం. ఏమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం మీకు చెప్పేది ఏందండి, మీరు గొడవలు రేపొద్దు, దేవుని బిడ్డల్ని దేవుని సేవకుల్ని మీరు అట్లా మాట్లాడొద్దండి. అది తప్పు.
ఏమన్నానమ్మా నేను?
ఆ?
నేనేమన్నాను?
ఏమన్నాను? బైబిల్ చెత్త బైబిలు మొక్క చెక్కలు అవి ఏం మాట్లాడండి?
కాదమ్మా, ఇప్పుడు బైబిల్లో లేనిది నేనేమన్నా అన్నానా?
బైబిల్లో లేదు నీకు ఏమెరకండి, నీకు జ్ఞానం తెలదు, దేవుని ఆత్మ.
కాదమ్మా, బైబిల్లో మీరు చదివారా బైబిలు?
మేము చదువుతూనే ఉంటామండి, చదవకుండా ఎట్టుంటాం?
కాదమ్మా, మీరు మొత్తం చదివారా?
చదువును.
మీకు చదవడం వస్తుందిగా? అయితే మరి మీరు బైబిలు పరిశుద్ధ గ్రంథమే అంటారా?
పరిశుద్ధ గ్రంథమే.
పిల్లలు చదవచ్చా దాన్ని?
పిల్లలు చదవచ్చు, పెద్దలు చదవచ్చు.
ఆడోళ్ళు కూడా చదవచ్చా?
ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు.
కాదమ్మా, బైబిల్ కూడా పరిశుద్ధమేనా?
బైబిల్ పరిశుద్ధమే, దేవుడు పరిశుద్ధమే.
అమ్మ ఆడోళ్ళు కూడా చదవచ్చా?
ఆయన
ఆడవాళ్ళు కూడా చదవచ్చా?
అన్ని చదవచ్చు అండి.
కాదమ్మా, అమ్మ ఆడవాళ్ళు ఆ స్త్రీలు కూడా చదవచ్చా?
స్త్రీలేందండి, పురుషులేందండి?
అంటే మీరు
సృష్టించింది మనిషిని.
అమ్మ, మీరు ఆడవాళ్ళు చదవచ్చు అంటే మీకు ఇప్పుడే బైబిల్లో కొన్ని వాక్యాలు పంపిస్తాను, చదివి వాట్సాప్ చేయండి అమ్మా. ఎందుకంటే బైబిల్ పనికిమాలిందని నేను అంటున్నాను కదా, మీరు కూడా అర్థం చేసుకుంటారు ఇప్పుడే. అమ్మ, పనికిమాలిన బైబిల్ ఒకటి వేసుకొచ్చేసి రాములు వారు అక్కర్లేదా? అట్లేనా కాదా అవి?
అది దేవుని మాటలే కానండి, మరి మీలో లేవండి మేము ఎత్తి చూపియాలంటే.
కాదమ్మా, ఇప్పుడు
కాదు, మీలో లేవా మేము ఎత్తి చూపియాలంటే?
కాదమ్మా, మేము ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కోం కదమ్మా బైబిల్ని.
ఇయ్యాల కాదండి, నాకు ఎక్కువ చదువురా, నాకు ఎక్కువ చదువు రాదు, నాకు ఎక్కువ చదువు రాదండి, నేను చదవలేను.
అమ్మ, బైబిల్ని అయితే మంచి దరిద్రం బైబిల్ వదిలేయండి, అదో దరిద్రం మనకెందుకు, దరిద్రం బైబిల్ వదిలేయండి.
అట్లా అట్లా.